హరే కృష్ణ. పద్మపురాణంలో ఐదు చాలా ముఖ్యమైన సంస్కారాలు ప్రతి మానవుడు చేయవలసింది మృత్యువు వచ్చే లోపల. అదేమిటయ్యా అంటే తపః పౌండ్రం తథా నామ మంత్రో యాగస్య పాంచమః అమిహి పంచ సంస్కారః పరమైకాంతి హేతవః. ఈ ఐదు సంస్కారాలు ఏమిటయ్యా అంటే, మొదటిది తపః, తపస్య. రెండవది పౌండ్రహ అంటే తిలకధారణ, భగవంతుడి యొక్క నామం మన శరీరాన్ని అలంకరించుకోవడం తిలకం ద్వారా, అది రెండవ సంస్కారం. మూడవది ఏమిటయ్యా అంటే నామః, అంటే ఒక ఆచార్యుల ద్వారా దీక్ష తీసుకొని మన తల్లిదండ్రులు ఇచ్చిన పేరు కాకుండా ఆచార్యుడు మన తండ్రి అవుతాడు. మొదటి మొదటి జన్మ తల్లిదండ్రుల నుంచి వస్తుంది, రెండవ జన్మ ఆచార్యులు నిజమైన తండ్రి అవుతారు. గాయత్రి వేద జ్ఞానం తల్లి అవుతుంది. కాబట్టి అప్పుడు మనకు ఒక కొత్త పేరు వస్తుంది, అదే హరిదాస, కృష్ణదాస, విష్ణుదాస అని భగవంతుడి దాసులు అవుతాం. అదే మూడవ సంస్కారం. నాలుగోటి ఏమిటయ్యా అంటే మంత్రహ. కాబట్టి ఈ మానవ దేహం మనకిచ్చింది భగవంతుడు ఆయన నామం, ఆయన లీలలు కీర్తించడానికి, వినడానికి. కాబట్టి ఆయన నామం జపం చేయడం కూడా చాలా ముఖ్యమైన సంస్కారం కలియుగంలో. ఐదవది ఏమిటయ్యా అంటే యాగ, అంటే భగవంతుడి ఆరాధన. సో విగ్రహారాధన, రాధాకృష్ణులు అవ్వచ్చు, లక్ష్మీ నారాయణ అవ్వచ్చు, సీతారాములు వారు అవ్వచ్చు, లక్ష్మీ నరసింహస్వామి అవ్వచ్చు. ఆ విగ్రహం లేకపోయినా ఫోటోలన్నా పెట్టుకొని ఆ స్వామిని భక్తిగా పూజించడం, అది విగ్రహ ఆరాధనతో సమానమే కలియుగంలో. కాబట్టి ఐదు సంస్కారాలు ప్రతి ఒక్కరూ చేయాల్సింది. మొదటి ఏమిటయ్యా? తపస్య, పౌండ్రం, భగవంతుడి యొక్క నామం మన శరీరం అలంకరించుకోవడం. మూడవ ఏమిటయ్యా అంటే నామం అంటే ఏమిటి? మన పేరు భగవంతుడి దాసులు అవడం. నాలుగోది మంత్ర, మంత్ర ఉచ్చారణ చేయడం, హరినామం కృష్ణ రామనామ జపం చేయడం. ఐదు యాగం, విగ్రహ ఆరాధన చేయడం. మొదటి జపం, మొదటి తపస్య. తపస్య అంటే ఏమిటి? పొద్దున్న లేయడం, బ్రహ్మముహూర్తం నిద్ర లేయడం పెద్ద తపస్య. శరీరానికి కొద్ది ఇబ్బంది అవుతుంది, కానీ ఆత్మకి మంచిది. శరీరానికి ఏది మంచిగా ఉంటాయో అది ఆత్మకి మంచిగా అనిపించకపోవచ్చు. కానీ మనం ఏం చేయాలి? శరీరానికి కొద్దిగా కష్టపడినా ఆత్మకి ఏది మంచి చేస్తుందో అదే మనం ఆచరణలో పెట్టాలి. తపస్య, పొద్దున్న నిద్ర లేయడం ఇబ్బందిగా ఉంటుంది, పొద్దున్న లేయాలంటే బ్రహ్మముహూర్తంలో, అయినా తప్పదు. మనకు శరీరం పైన ఉన్న భయం ఆత్మ మీద పెద్ద భయం లేదు, అందుకే మనం సోమరతనంగా ఉంటాం. కానీ తపస్య అంటే పొద్దున్న నిద్ర లేస్తామంటే అలారం పెట్టుకొనైనా ఓ కృష్ణుడు చూస్తాడు, అరే వీడు నా కోసం పొద్దున్న లేస్తున్నాడే, ఇబ్బందిగా ఉన్నా లేస్తున్నాడే, స్నానం చేస్తున్నాడు పొద్దున్న లేచి.
దేవాలయానికి వెళ్తున్నాడు, భక్తి నా కోసం సమయాన్ని వెచ్చిస్తున్నాడు, కుటుంబం ఉన్న బాధ్యతలు నా కోసం తపిస్తున్నాడు. కాబట్టి తపస్సు అంటే మనకి ఇబ్బంది అయినా శారీరకంగా, మానసికంగా ఆత్మ కోసం, భగవంతు తృప్తి కోసం కొన్ని కష్టాలు పడాలి. మానవులు ఎన్నో కష్టాలు పడ్డారు కదా, ప్రహ్లాదు ఎన్నో కష్టాలు పడ్డారు కదా, అవన్నీ కూడా భగవంతుడి భక్తులన్నీ మర్చిపోతాం. కాబట్టి తపస్య కష్టం లేకుండా ఏది జరగదు కదా. ధనం సంపాదించలేము, సుఖాలు దొరకవు, ఉద్యోగాలు రావు, కష్టం లేకుండా ఏది రాదు ఈ లోకంలో. అదే కష్టం భగవంతుడి కోసం పడ్డామంటే మన కర్మలన్నీ వెళ్ళిపోయి, పాపాలన్నీ వెళ్ళిపోయి ఈ ఒక్క జన్మలోన వైకుంఠం వెళ్ళిపోతాం. కాబట్టి తపస్య కష్టమైన మనం తప్పకుండా చేయాల్సిన సంస్కారం. రెండవటి ఏమిటయ్యా అంటే పౌండ్రం. అంటే ఏమిటి? తిలక ధారణ. అంటే మన శరీరాన్ని భగవంతుడి యొక్క పాదంతో అలంకరించుకోవాలి. అప్పుడు యమదూతలు కూడా ఈ శరీరాన్ని తాకే హక్కు వాళ్ళకు లేదు. ఏ యమదూతలు కానీ యమలోకాన్ని వెళ్ళే హక్కు కూడా మనకు లేదు. ఆ విష్ణు పాదం మన పైన ఉంటే చూడండి, కేశవ, నారాయణ, మాధవ, గోవింద, విష్ణవే, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, ఋషికేశ, పద్మనాభ, దామోదర, వాసుదేవ, ఈ పద్నాలుగు విష్ణు తీర్థాలు, విష్ణు దేవాలయాలు మన శరీరంలో ఉన్నట్టే. కాబట్టి తిలకం చూడండి, ఎంత విష్ణు మనతో ఉన్నట్టే కదా. విష్ణు అందరూ దేవాలయాలు వెళ్తుంటారు, అందరూ ప్రయత్నం చేస్తుంటారు. విష్ణు దేవాలయాలే నీ శరీరంలో నిండిపోయి ఉంటాయి ఆ తిలకనామం ద్వారా. మనం వేరే విష్ణు దేవాలయం వెళ్ళకపోయినా మన శరీరమే పద్నాలుగు విష్ణుతో నిండిపోయి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనికి మొహమాట పడకూడదు, సిగ్గు పడకూడదు. వేరే అనుకుంటారేమో, అయ్యో మనకి ఇబ్బందిగా ఉంటుందేమో అలా అనిపిస్తే, మీరు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, మీకు కష్టంగా తిలక పెట్టుకు వెళ్ళడానికి అనిపిస్తే అట్లీ నీళ్లతోనైనా కేశవాయ నమః, నారాయణ నమః అని నీళ్లతో అయినా తిలకం పెట్టుకోవచ్చు. కానీ ఎక్కడైతే మీకు అవకాశం ఉన్నప్పుడు మంచిగా స్వామి పాదాన్ని అలంకరించుకొని మీ శరీరాన్ని, ఆ యమలోకంలో కూడా యమ యమ భటులు కూడా మీ శరీరం తాకలేరు. ఇది అద్భుతమైన అవకాశం కదా మన దే మన శరీరం అలంకరించుకోవడం అంటే మంచి బట్టలతోనో మంచి నగలతోనో ఇది కాదు నిజమైన అలంకరణ అంటే. నిజమైన అలంకరణ శరీరానికి ఆ విష్ణు పాదమే నిజమైన అలంకరణ. చూడండి, ఇది రెండో సంస్కారం. ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయండి. మూడవటి ఏమిటయ్యా అంటే నామం. నామ అంటే మన పేరు. మనకి ఏదో పేర్లు ఉంటాయి, తల్లిదండ్రులు వచ్చే పేర్లు ఉంటాయి, ఏబిసిడి ఏదో పేర్లు ఉంటాయి మనకు. అది ఒక గురువు ద్వారా దీక్ష తీసుకొని గురువు గారు మన కర్మనంతా స్వీకరించి మనకు పేరు మారుస్తారు. ఆ పేరు మార్చేది ఏమవుతుంది? హరిదాస, కృష్ణదాస, విష్ణుదాస, రామదాస, నరసింహదాస, అట్లా దాసీ దాస. అంటే మగవాళ్ళైతే దాస, మగవా ఆడవాళ్ళైతే దాసి. అంటే భగవంతుడు దాసులు అవ్వడమే మన మానవ చేత ముఖ్య ఉద్దేశం. మనం ఎవరెవరికో దాసులు అవుతూ ఉంటాం భగవంతుడికి తప్ప. కాబట్టి ఆ దాసులు అవడం వల్ల మనకు కష్టాలు నష్టాలు తప్ప సుఖం ఆనందం దొరకదు. అదే భగవంతుడు దాసుడు వల్ల చూడండి, కర్మ వెళ్ళిపోతుంది. ఇదే ఆఖరి జన్మ. గురువు గారి అనుగ్రహణతో వైకుంఠం చేరుకోవచ్చు. కాబట్టి పుట్టినప్పుడు మనకి శరీరం తల్లిదండ్రులతో వస్తుంది. నిజమైన జన్మ అంటే గురువు ద్వారా వచ్చేది నిజమైన జన్మ. ఆ జన్మ ఏమిటయ్యా అంటే గురువు మనకు ఆత్మజ్ఞానం, వేద జ్ఞానంతో మనలో ఉన్న మలినాలు, మనలో అజ్ఞానాన్ని తీసివేసి మనకు కొత్త జన్మనిస్తారు ఆధ్యాత్మిక జ్ఞానంతో. కాబట్టి గురువు మనకు తండ్రి అవుతారు. వేదలు, గాయత్రి, ఈ జ్ఞానం మనకు తల్లి అవుతుంది. కాబట్టి మనం దీక్ష విధానం అనేది ముఖ్యమైన సంస్కారం మానవ జన్మలో. కాబట్టి తల్లిదండ్రుల శరీరంతో నా పేరుతో చనిపోకూడదు, భగవంతు హరిదాసులు అవుతూ చనిపోవాలి. అది మూడవ సంస్కారం. నాలుగవటి ఏమిటయ్యా అంటే మంత్ర. ఆ నాలుకతో ఆ హరినామాన్ని, కృష్ణనామాన్ని, రామనామాన్ని, విష్ణునామాన్ని, నరసింహనామాన్ని, నారాయణ నామాన్ని, మీకు ఏ విష్ణు రూపం ఇష్టమైతే ఆ స్వామి నామం జపం చేయండి. ఇంత నాలుకతో, చెవులతో వినండి, ఆత్మశుద్ధి అవుతుంది. ఈ మంత్రం ద్వారా మన ఆత్మశుద్ధి అవడమే కాకుండా ఆ శ్రీహరి పాదాలు మనం చేరుకోగలుగుతాం. కాబట్టి సమయం ఉన్నప్పుడంతా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరి, హరే రామ హరే రామ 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 హరే హరే. సులభమైన మంత్రం ఇది. రిక్షా వాడు నుంచి పెద్ద పెద్ద కోటీశ్వరుల వరకు జపం చేయొచ్చు. ఇది సులభమైనా ఎవరైనా జపం చేయొచ్చు కదా, అదే మంత్రం. మరి సమయం ఉన్నప్పుడు కృష్ణ నామనామం జపం చేయండి. నాలుగో సంస్కారం. కాబట్టి ఎన్నెన్నో పూజలు వ్రతాలు చేస్తుంటాం, కానీ అవన్నీ మన కర్మను తీసివేయలేవు, మన ఆత్మశుద్ధి జరగదు. కానీ హరినామ కృష్ణ రామనామం ఆత్మశుద్ధి అయ్యి మనలో మలినాలన్నీ వీళ్ళ కామ క్రోధాలు లోభాలు వెళ్ళిపోయే భగవంతుడికే భగవత్ సాక్షాత్కరిస్తారు. మన వైకుంఠ ప్రాప్తి జరుగుతుంది ఆ స్వామి నామంతో. కాబట్టి అది నాలుగో మొదటి నాలుగో సంస్కారం ఏమిటయ్యా అంటే మంత్రం, ఆ కృష్ణ రామనామ మంత్రం. ఏ మంత్రాలు కర్మను తీసివేయలేవు, ఆత్మను శుద్ధి చేయలేవు. హరి కృష్ణ రామనామ, ఆ విష్ణునామ శుద్ధి చేస్తుంది ఆత్మని. ఆత్మ శుద్ధి అయినప్పుడే మనసు కుదుటపడుతుంది, మనసు ఆనందపడుతుంది, ఆ ముక్తి మోక్షం లభిస్తుంది. కాబట్టి మోక్షం ఇచ్చే మంత్రమే కృష్ణ రామనామం. తర్వాత ఐదవది ఏమిటయ్యా అంటే యాగ, విగ్రహారాధన. మన ఇంట్లో ఎన్నో ఫోటోలు పెట్టుకుంటుంటాం, ఎన్నెన్నో విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటాం. కాకుండా మనకు సమయం, మీకు అవకాశం దొరికితే రాధాకృష్ణులు అవ్వచ్చు, లక్ష్మీనారాయణ, సీతారాముల వారు, అదే లేదంటే నితాయి గౌరాంగ కృష్ణ బలరాములైన చిన్న అవి ఫో విగ్రహాలు కుదరలేకపోయినా ఫోటోలన్నా పెట్టుకోండి. ప్రతిరోజు వాళ్ళకి చిన్న పుష్పం పువ్వులతో అలంకరించండి స్వామిని, కొద్దిగా నీరు పెట్టండి స్వామికి, కొద్దిగా నైవేద్యం పెట్టండి. ఈ చిన్న చిన్న ఆరాధన వల్ల ఏమవుతుంది చెప్పండి? ఆత్మ శుద్ధి అయిపోతుంది, మన శరీర శుద్ధి అయిపోతుంది, మనసు శుద్ధి అయిపోతుంది, మన భగవంతు చేరుకునే యొక్క అవకాశం మనకు దొరుకుతుంది. కాబట్టి ఈ పంచ సంస్కారాల వల్ల మన ఆత్మశుద్ధి అయి వైకుంఠం చేరుకుంటాం. కాబట్టి మీరు అన్ని సంస్కారాలు ప్రయత్నం చేయండి. ఇదే ఆఖరి జన్మ, కర్మ అంతా తీసివేసి భగవంతుడు వైకుంఠ ప్రాప్తినిస్తాడు. కాబట్టి పద్మపురాణం చెప్పినట్టుగా తపః పౌండ్రం తథా నామ మంత్ర యాగ చ పాంచమం అమిహి పాంచ సంస్కార హై.
పంచమ పరవై కాంతి హేతవ. దీనికి మించి ఉన్నతమైన సంస్కారాలే కలియుగానికి అవసరం లేదు. ఈ ఐదు సంస్కారాలు మీరు కానీ ఆచరణలో పెట్టారంటే అన్ని ఆత్మశుద్ధితో పాటు వైకుంఠ ప్రాప్తి. తర్వాత కలుసుకుందాం. హరే కృష్ణ.